ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో ఎసిడిటీ కలిగి ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఎసిడిటీ అనేది సాధారణంగా కలిగే చికాకులను కలిగించే మరియు ఆహారాన్ని సరిగా తినకుండా చేసే డిజార్డర్. నిజానికి జీర్ణాశయంలో అధిక మొత్తంలో ఆమ్లాలు ఉత్పత్తి అవ్వటం వలన ఇది కలుగుతుంది. ఎసిడిటీ సమస్యను సులభంగా తగ్గించే కొన్ని సహజ ఔషధాల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అల్లం అల్లం రోగనిరోధక వ్యవస్థను పటిష్టం చేసి మరియు ఎసిడిటీని శక్తివంతంగా తగ్గిస్తుంది. ఎసిడిటీ నుంచి త్వరగా ఉపశమనం పొందడానికి ఉదయాన్నే అల్లం ముక్కలను నమలండి లేదా రోజు ఒక కప్పు అల్లంతో చేసిన టీని తాగండి. కలబంద అద్భుతమైన యాంటీ ఇన్ఫ్లమేషన్ గుణాలను కలిగి ఉండే కలబంద ఎసిడిటీ నుండి త్వరిత ఉపశమనాన్ని కలిగిస్తుంది. సగం కప్పు కలబంద రసాన్ని తాగటం వలన దీని నుండి ఉపశమనం పొందుతారు. పుదీనా సహజంగా ఎసిడిటీని తగ్గించే సహజ ఔషధంగా పుదీనా ఆకులను తెలుపవచ్చు. రోజు ఉదయాన్న పరగడుపున లేదా ఖాళీ కడుపుతో ఈ ఆకులను నమలండి. ఇలా ఒక నెల లేదా పూర్తిగా ఎసిడిటీ సమస్య తగ్గే వరకు అనుసరించండి. జీలకర్ర ఒక గ్లాసులో తాజా నారింజ రసాన్ని తీసుకొని దీనికి వేయించిన జీలకర్రను కలపండి. ఎసిడిటీ సమస్య తగ్గే వరకు అనుసరించండి. ఎసిడిటీ సమస్య ప్రారంభమయ్యే మొదట్లోనే దీనిని తాగటం వలన త్వరిత ఉపశమనాన్ని పొందుతారు. మంచి ఫలితాలను పొందుటకు దీర్ఘకాలిక సమయంతో పాటు లేదా ఒక వారం పాటు తాగండి. తులసి సాధారణంగా ఇండియాలో ఉండే ప్రతి ఒక్కరికి తులసి తెలిసే ఉంటుంది. ఇది ఎసిడిటీని తగ్గించడంలో శక్తివంతంగా పనిచేస్తుంది. వైద్యపరమైన గుణాలను కలిగి ఉండే తులసి ఆయుర్వేద వైద్యంలో కూడా వాడుతున్నారు. నిపుణుల ప్రకారం భోజనానికి ముందు కొన్ని తులసి ఆకులను నమలటం వల్ల జీర్ణాశయ సమస్యలు కలగవని తెలుపుతున్నారు. ఉసిరి రోజు ఉసిరిని తీసుకోవటం వల్ల చాలా రకాల ప్రయోజనాలను పొందుతారు. ఉదర భాగంలో కలిగే మంట, నొప్పి, సెప్టిక్ అల్సర్ మరియు పైల్స్ వంటి సమస్యలను శక్తివంతంగా తగ్గిస్తుంది. రోజు స్వచ్ఛమైన నెయ్యిలో ఉసిరిని కలుపుకొని తినటం వలన మంచి ఫలితాలను పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.